వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్ తెలంగాణ తల్లి వద్ద ఆటో యూనియన్ నాయకులు సయ్యద్ ఉమర్ ఆధ్వర్యంలో కేటీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రాజన్న సిరిసిల్ల వ్యాప్తంగా ఉన్న 5000 ఆటో డ్రైవర్లకు ఉచిత ప్రమాద బీమా, 5 లక్షల బీమాకు తన సొంత డబ్బులతో చేయిస్తున్నందుకు డ్రైవర్లు హర్షం వ్యక్తం చేస్తూ పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, సిరిగిరి చందు, జోగిని శంకర్లు వారికి మద్దతుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆటో యూనియన్ నాయకులు మాట్లాడుతూ మహాలక్ష్మి ఉచిత బస్సు వల్ల ఇప్పటి వరకు 200 మంది ఆటో డ్రైవర్లు ఉపాధి లేక ఆత్మహత్యలు చేసుకున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో ఆటో డ్రైవర్లకు రోడ్ ట్యాక్స్ బీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసిందని కొనియాడారు.
ఎన్ని కార్లు వచ్చినా, ఎన్ని బస్సులు వచ్చినా ఆటో లేనిది నడవని దేశం భారతదేశం. ఆ ఆటో కార్మికులు దీన పరిస్థితిలో ఉన్నారు. ఆ దీన పరిస్థితి చూసి మన మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లాలో దాదాపు 5,000 మందికి ఇన్సూరెన్స్ సొంత ఖర్చులతో ఆయన ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. వారికి ప్రమాదవశత్తు చనిపోతే వాళ్ళ కుటుంబానికి అండగా ఒక 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఈ రోజు చేయడం జరిగింది. ఈ ఇన్సూరెన్స్ చేసినందుకు వారికి ఈ రోజు వేములవాడ స్థానిక తిప్పాపురంలో తెలంగాణ తల్లి విగ్రహం కాడ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకంలో వేములవాడ ఆటో యూనియన్ సభ్యులందరూ పాల్గొన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, వేములవాడ నియోజకవర్గం చెల్మేడ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆటో యూనియన్లు దీన పరిస్థితులకు వేరు, వాళ్ళ కుటుంబాన్ని సాదుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళ పిల్లల చదువులు పిల్లలు చదివించలేకపోతున్నారు. వారిని ఆటో యూనియన్ వారికి, ఆటో డ్రైవర్ కి ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు ఇస్తారని హామీ ఇచ్చింది. ఆ ప్రభుత్వాన్ని హామీ నెరవేర్చలేకపోయింది. ఈ ఆటో యూనియన్ బాధలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. వారికి మినిమం వారికి ఒక సాలరీ లాగా పెట్టి ఆటో యూనియన్ ప్రభుత్వ ఆధీనంలో తీసుకోవాలని కోరుతున్నాము. ఈ రోజు కేటీఆర్ గారికి మా వేములవాడ నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మరి వేములవాడకు సంబంధించిన ఆటో కార్మికులందరూ మరి కేటీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి అదేవిధంగా కేటీఆర్ గారు డ్రైవర్లందరికీ మరి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్, ప్రమాద బీమా ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. దానికి మరి ఇక్కడ పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లు పాల్గొని ఆ కేటీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంది అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి పరిపాలనలో మరి ఆటో కార్మికుల పుట్టగొట్టి మరి అదేవిధంగా వాళ్ళకి ఇస్తా ఉన్నటువంటి హామీ, ఎవరైతే 10,000 నెలకు 10,000 ఇస్తా ఉన్నటువంటి హామీని కూడా మేమర్చి మరి ప్రభుత్వంలో ఆటో కార్మికుల పరిస్థితి బాగలేనందుకు.